నమస్తే అండి, నేను మీ పండరి. మొత్తానికి ప్రజాపాలన పేరిట తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ ఎనిమిది నెలల్లో చేపిస్తున్నటువంటి దారుణాలు, చేస్తున్నటువంటి పరిపాలన మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఈరోజు నిరుద్యోగ సమస్య, నిరుద్యోగులు ఈరోజు గత పది రోజులుగా వాళ్ళు చేస్తున్నటువంటి ధర్నాలు అయితేనేంది, రాస్తారోకోలు అయితేనేంది, ఇప్పటి వరకు కూడా దాని మీద నిమ్మకు నీరెత్తనట్టు ఉంటున్నటువంటి ఈ ప్రభుత్వం తెలంగాణ ఆత్మగౌరవానికి సంబంధించిన దానికో అయితేనేంది, అస్తిత్వానికి సంబంధించి అంశం వచ్చే వచ్చే వరకు పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి రాగానే వాళ్ళతోటి గంటలు గంటలు స్పెండ్ చేసేంత టైము ఈరోజు నిరుద్యోగులు ఇంతగానం చేస్తున్న తర్వాత కనీసం ఏ ఒక్క మంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు కూడా ఈరోజు స్పందించిన పరిస్థితి. అసలు ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఈ నిరుద్యోగులు ఈరోజు ఈ ఎనిమిది నెలల కాలంలోనే ఇంత బగ్గు అనడానికి కారణం ఏంటి? లేకపోతే నిరుద్యోగులని ప్రభుత్వం మోసం చేసిందా అనే అంశంతో మనతో మాట్లాడేందుకు brs party సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవ్ రెడ్డి గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నా నమస్తే.
నమస్తే అన్న పండారన్న.
రైట్, మొత్తానికి ఉద్యమకాలంలో ఎప్పుడో ఇంటర్వ్యూ చేసినట్టు గుర్తున్నా, మళ్ళా పదేళ్ల తర్వాత ఆల్మోస్ట్.
అవును
రైట్, చూస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రజాపాలన పేరిట వచ్చినటువంటి congress దాష్టికాలు. ఎవరైతే ఇదే congress పార్టీకి ఓట్లేసి ఆ రెండు శాతం ఓట్లతో ఈరోజు ప్రభుత్వాన్ని అప్పగించిన నిరుద్యోగులకు ఎంత సున్నం పెడుతుంది ప్రభుత్వం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు చేస్తున్నటువంటి రాస్తారోకోలు, ధర్నాలే కారణం.
అవును,
ఎట్లా చూడవచ్చు మరి దీన్ని? ఏమంటారు అంటే ఓడ దాటిన దాకా ఓ మల్లయ్య, ఓడ దాటిన తర్వాత ఇంకో మల్లయ్య అనుకోవచ్చా?
డెఫినెట్లీ మీరు అన్నది వాస్తవమే. ఇవాళ congress పార్టీ అధికారంలోకి రాకముందు ఏ హామీలైతే ఇచ్చి కుర్చీ కోసం, ఏ హామీలైతే అబద్ధపు హామీలు ఇచ్చి అరచేతుల వైకుంఠం చూపించి ప్రజలను మభ్యపెట్టింది ఒకవైపు, మరోవైపు నిరుద్యోగులను మభ్యపెట్టింది.
అవును అవును
నాడు బీఆర్ఎస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా తొమ్మిదిన్నర సంవత్సరాలలో బ్రహ్మాండంగా అనేక నోటిఫికేషన్లు ఇచ్చి దాదాపుగా ఒక పద్నాలుగు నోటిఫికేషన్లు మొదటి సంవత్సరంలోనే ఇచ్చి లక్ష ముప్పై వేల ఉద్యోగాలు నింపాము.
అవును
ఆ తర్వాత రెండోసారి ప్రభుత్వంలో కూడా దాదాపుగా తొంభై వేల ఉద్యోగాలకు నిండు అసెంబ్లీలోనే ఆనాటి ముఖ్యమంత్రి kcr గారు ఒక ప్రకటన చేసిన ఆ తర్వాత నోటిఫికేషన్ కూడా వచ్చింది.
అవును అవును అవును
సో వీటన్నిటినీ నింపుకుంటూ వెళ్తున్న సందర్భంలో ఎన్నికలకు కూడా వచ్చిన సందర్భంలో ఒక ముప్పై వేల పోస్టులు ఎగ్జామ్ పెట్టి రిజల్ట్ ఇవ్వకుండా ఆపడం జరిగింది ఆనాడు ఎన్నికల కోడ్ చేయడం వల్ల.
అవును
సో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఇచ్చుకుంటూ అది మేమే ఇచ్చినామని ఒక పెద్ద కలరింగ్ను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఇచ్చి మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ అని చెప్పినట్టు ఇలా revanth reddy గారి యొక్క ఆ నిరుద్యోగుల విషయంలో మేము ఇప్పుడు వచ్చి ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినామని చెప్తా ఉన్నారు.
అవును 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 అవును
ఇలా వాస్తవం ఏంది? ఆనాడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మీరు అశోక్ నగర్కి వెళ్ళి నిరుద్యోగులను రెచ్చగొట్టి, వీరు రెచ్చగొట్టడమే కాకుండా వీరి నాయకుడు రాహుల్ గాంధీ గారిని కూడా తీసుకొచ్చి వారు అందరితో కల్పించి డెఫినెట్గా మీరు రేపు అధికారంలోకి వస్తే బ్రహ్మాండంగా ఇంకా ఉద్యోగుల సంఖ్యను ఉద్యోగుల పెంపు చేస్తాం, అంటే ఆ ఉద్యోగాల సంఖ్యను పెంచి మీకు అందజేస్తామని చెప్పారు.
అవును.
కొత్త నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పారు. జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. ఏ ఒక్కదానికి ఇలా శాంటిటీ లేదు వాళ్ళు చెప్పిన దానికి, ఏ ఒక్కటి కూడా అమల్లో లేదు.
అవును.
ఇలా గదే ఒక్క వారు ఇచ్చిన హామీలనే ఇలా నిరుద్యోగులు అడుగుతూ ఉన్నారు. ఇలా ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడు నెలలు పూర్తయింది.
అవును. ఎనిమిదో నెలకు వచ్చేసింది.
ఈ ఏడు నెలల్లో ఒక్క నోటిఫికేషన్ అంటే ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు.
అవును.
సరే, కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేదు, వారు అది కూడా అడుగుతలేరు. ఇప్పుడు ఏం అడుగుతున్నారు? ఉన్న ఉద్యోగాలు group one, group two, group త్రీల సంఖ్య, ఆ ఉద్యోగాల సంఖ్య పెంచాలే.
అవును.
మీరు ఆనాడు ఇచ్చిన హామీ ప్రకారం వాటిని పెంచడమే కాకుండా మీరు ఆనాడు ఏం చెప్పిండ్రు? మెగా dsc వేస్తామని చెప్పిండ్రు.
అవును.
మెగా dsc ఇరవై ఐదు వేల ఉద్యోగాలు నింపుతామని చెప్పిండ్రు.
మినిమం మెగా అంటే కదా యాభయో ఇరవై ఐదో ముప్పై నలభై అనుకుంటాం కదా.
మెగా అంటే అంతేనే ఉంటాయి కదా పండరి గారు.
అవును. అవును.
ఇప్పుడు ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు ఉంటాయి.
అవును. అవును. దానికి మెగా అంటేనే అట్లా.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన dsc నోటిఫికేషన్కు అదనంగా ఐదు వేల పైచీలకు పెంచి పదకొండు వేల ఉద్యోగాలు వీళ్ళు చేర్చిండ్రు.
అవును.
వీరు చేర్చింది అదొకటైతే, రెండోది ఏం చేసిండ్రు అంటే గ్రూప్ వన్లో ఐదు వందల మూడు ఉద్యోగాలు ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం వేసింది.
అవును.
దాన్ని రద్దు చేసి దానికి అరవై ఉద్యోగాలు కలిపి ఐదు వందల అరవై మూడు ఉద్యోగాలు ఇచ్చారు.
అవును. అవును. అరవై మూడు.
ఇక మేమే నోటిఫికేషన్లు ఇచ్చినాం, మేమే ఇచ్చినామని చెప్తా ఉన్నారు.
అవును. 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 వాస్తవం.
ఇదంతా నిరుద్యోగులకు తెలియదా అండి? స్వయంగా వాళ్ళు అనేక కష్ట నష్టాలకు నచ్చి తల్లిదండ్రులు ఎన్నో ఆశలు పెట్టుకుంటే వారు అన్ని ఆశలను అడియాశలు చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇక్కడ లైబ్రరీలో చదువుకుంటూ, చిన్న చిన్న రూమ్లలో వండుకుంటూ, హాస్టల్ గదుల్లో వండుకుంటూ, అనేక వ్యయప్రయాసాల కోర్చి అలా చదువుకుంటూ ట్రైనింగ్ చేస్తూ ఉన్నారు వాళ్ళంతా.
ఓకే.
వాళ్ళ బాధ వర్ణాతీతం ఇలా చూస్తూ ఉంటా అంటే అట్లాంటి వాళ్ళను మీరు ఎట్లా మీరు మోసం చేయాలనిపించింది revanth reddy గారు?
ఓకే.
మీరు ఆనాడు చెప్పింది ఏంది, ఈరోజు చేస్తున్నది ఏంది? ఇలా మీరు అర్ధరాత్రి అపరాత్రి అనుకుంటా అనుకోకుండా మీరు ఆ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి ఫిరాయింపులు చేయవచ్చు, అంటే అర్ధరాత్రి పోయి కండువలు కప్పవచ్చు.
చేయొచ్చు. అవును.
కానీ మీరు ఒక గంట సేపు నిరుద్యోగులకు సమయం ఇచ్చే సమయం మీ దగ్గర దొరుకుతుందా revanth reddy గారు? ఆనాడు ఇదే నిరుద్యోగుల కోసం మీరు అనేక సందర్భాల్లో సమయం ఇచ్చారు కదా. ఎల్బీ స్టేడియం వేదికగా మీరు ఎన్ని చెప్పారు, ఎన్ని అబద్ధాలు చెప్పారు? మేము ప్రభుత్వం రాగానే ఉద్యోగాలు ఇస్తున్నాం, త్వరలో నోటిఫికేషన్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ అని చెప్పారు. అధికారంలోకి వచ్చినాక కూడా ఇచ్చిరా జాబ్ క్యాలెండర్?
అవును. విత్ డేట్స్తో పాటు పెట్టిర్రు మేనిఫెస్టోలో.
ప్రతి డేట్ వాళ్ళు అభయహస్తం మేనిఫెస్టోలో నా దగ్గర ఉన్నది, ఇప్పుడు నేను చూపించమంటే కూడా చూపిస్తా.
ఓకే.
అభయహస్తం మేనిఫెస్టోలో అభయహస్తం మేనిఫెస్టోలో వారు స్వయంగా చెప్పారు.
కొంచెం జూమ్ చేసే ప్రయత్నం చేయండి.
వాళ్ళు ఏ ఏ డేట్ రోజు ఏ ఎగ్జామ్ అనేది స్వయంగా గ్రూప్ వన్ ఉద్యోగాలు ఎప్పుడు ఇచ్చిర్రు, ఇది వారి పార్టీ మేనిఫెస్టో అండి.
అదే అదే టైం కూడా ఒకటి నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో గ్రూప్ వన్ నియామకాలు.
ఏ ఏ ఏ ఉద్యోగానికి ఏ నియామకానికి ఎప్పుడెప్పుడు డేట్లు ఇస్తామని చెప్పి స్వయంగా అభయహస్తం మేనిఫెస్టోలో వారు నేను పేర్కొన్నారు. అదే గ్రూప్ వన్ నియామకాలు ఫిబ్రవరి ఒకటో తారీఖు నాడు ఇస్తా అన్నారు.
అవును.
ఫిబ్రవరి, ఇది ఆగస్టు.
కొత్త నోటిఫికేషన్ ఫిబ్రవరి ఫిబ్రవరి అయిపోయింది కదండి. మళ్ళా ఏప్రిల్ ఒకటో తారీఖు నాడు గ్రూప్ టూ నియామకాలు అన్నారు, ఏప్రిల్ కూడా అయిపోయింది కదండి.
అవును
అదేవిధంగా జూన్లో గ్రూప్ త్రీ నియామకాలు అన్నారు, జూన్ కూడా అయిపోతుంది, జూలైకి వచ్చింది.
అవును అవును. ఇప్పుడు ఈ ఈ మంత్కి వచ్చింది అంటే ఇవన్నీ జరిగిపోయి ఇప్పుడు ఇక్కడ రావాలి.
ఈ ఇన్ని నోటిఫికేషన్లు వాళ్ళు ఇచ్చిర్రా? ఒక్క నోటిఫికేషన్ అన్న ఇచ్చిర్రా?
అవును
ఏ ఉద్యోగానికి మీరు దరఖాస్తు చేసుకున్నా నా పైసా తీసుకోమని వీళ్ళు ఇచ్చిండ్రు.
అవును.
కానీ మీరు టెట్కి ఎంత చేసిండ్రని ఆనాడు టెట్టుకు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఫీజు ఎంత, రెండు వందలు మూడు వందలు ఉంటే మీరు మీరు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు వేలు రెండు వేలు చేసిండ్రు.
మూడు వందలు ఉండే ఇప్పుడు వెయ్యి చేసిర్రు.
ఇవాళ రెండు పేపర్లకైతే నాలుగు వేల రూపాయలు చేసిండ్రు.
అవును అవును
అంటే మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీనన్నా మీరు అమలు చేసిండ్రా?
అవును.
ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికి డేట్లు ఇచ్చారండి స్వయంగా జాబ్ క్యాలెండర్లో స్వయంగా. ఇది రిలీజ్ చేసిండ్రా?
లేదు.
ఎక్కడ మీరు పుణ్యకాల కాస్త అందులో సంవత్సరంలో దాదాపుగా ఎనిమిది నెలలు పూర్తిగానే బట్టే ఇక మీకు మిగిలింది ఎంత?
అవును,
ఇంకా నాలుగు నెలలే కదా. ఈ నాలుగు నెలల నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, ఎగ్జామ్స్ ఎప్పుడు పెడతారు, రిజల్ట్ ఎప్పుడు ఇస్తారు?
వాస్తవమే కదా.
నిరుద్యోగులకు తెలిసిపోతలేదా?
అవును అవును.
ఒక ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుందండి? మినిమం ఫార్టీ డేస్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత అప్లై చేసుకోవడానికి సమయం పడుతుంది కదా.
ఖచ్చితంగా పడుతుంది, హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్.
మీరు వచ్చినాక ఒక ఉద్యోగం అని ఇచ్చిండ్రా?
అవును, ఇచ్చామంటాడు కదా, ముప్పై వేలు ఉద్యోగాలు ఇచ్చినా చెప్తారు కదా.
ఇలా అసలు ఇప్పుడు అదే పండర్ గారు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లలో ఉద్యోగాలు నింపే క్రమంలో ఎన్నికలు కూడా రావడం వల్ల ఆగిన నియామకాలను వీరు పత్రాలు ఇచ్చి, నియామక పత్రాలు ఇచ్చి, ఆ నియామక పత్రాలు ఇచ్చి కలరింగ్ ఇచ్చుకుంటా ఉన్నారు.
ఓకే.
ముప్పై వేల ఉద్యోగాలు మేమే ఇచ్చినామని చెప్తా ఉన్నారు.
అవును
ఇవాళ నిజంగా మీరు ఉద్యోగాలు అడావుడి చేసిండ్రు కదా, ఇవాళ చాలామంది స్పెషల్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు కూడా ఇబ్బంది పడతా ఉన్న సందర్భం. మీరు ఇచ్చిన ఏ ఉద్యోగాలు కూడా ఇలా అసెండింగ్ ఆర్డర్ ఇచ్చిండ్రు, డిసెండింగ్ ఆర్డర్ ఇవ్వాలని గురుకుల విద్యాలయాలు ఉంటారు. అంటే పైనుంచి వెళ్ళి కిందికి ఇప్పుడు డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ అంటే డిగ్రీ లెక్చరర్, జూనియర్ లెక్చరర్, ఆ తర్వాత పీజీటీ, ఆ తర్వాత టీజీటీ, ఈ ప్రకారం నింపుకుంటా పోతే అలా ఖాళీలు ఉండయి.
అవును అవును
కానీ మీరు ఇవాళ ఏం చేస్తున్నారు? టీజీటీ, పీజీటీ, జేఎల్, డిఎల్ అంటే కింది నుంచి వెళ్ళి పైకి వస్తున్నారు, పైనుంచి వెళ్ళి కిందికి రావాల్సింది.
అవును
దీనివల్ల ఏమవుతుందంటే ఆ గురుకులంలోనే దాదాపుగా నాలుగు వేల ఉద్యోగాలు ఖాళీలు ఉండబోతున్నాయి బ్యాక్లాగ్. ఇలా వాళ్ళు అదే డిమాండ్ చేస్తూ ఉన్నారు గురుకుల అభ్యర్థులంతా కూడా.
అవును అవును
మీ ఇంటి ముందుకు వచ్చి కొంగు చాపి అడిగిన ఆడబిడ్డలు
అవును అవును. మోకాళ్ళ మీద కూర్చొని కూడా వేడుకున్నారు.
మోకాళ్ళ మీద కూర్చొని అడిగినరు, మాకు ఇంట్లో నాలుగు వేల ఉద్యోగాలు వట్టిగా ఖాళీగా మిగిలిపోతూ ఉన్నాయి, ఖాళీగా మిగిలిపోకుండా మీరు ఇది డిసెండింగ్ ఆర్డర్లో నింపాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు.
అవును.
ఆ డిమాండ్ దాంతో ఏమైనా ఖర్చు అవుతుందా మీకు? ఈ ప్రభుత్వానికైనా ఖర్చు అవుతుందా?
వాసు
లేదు కదా. అంటే ఈ ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టు నిరుద్యోగ సమస్యలు పట్టవు, రైతుల సమస్యలు పట్టవు, ఆటో కార్మికుల సమస్యలు పట్టవు, ఆ వీవర్స్ సమస్యలు పట్టవు.
ఓకే. అవును. ఓకే.
అంటే ఈ రాష్ట్రంలో అసలు పాలన ఉన్నదా అనేది కనిపిస్తూ ఉన్నది.
అది ఓకే.
పాలన మొత్తం పడికేసింది. ఏంటంటే ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి చూస్తూ ఉంటే షటిల్ సర్వీస్ బస్సులు ఉంటాయి కదండి ఆనాడు ఒక్కడి నుంచి ఒక్కడికి వెళ్ళడానికి.
అవును.
అట్లనే ముఖ్యమంత్రి గారి పరిపాలన కూడా ఎట్లా ఉన్నదంటే నిత్యం Hyderabad to Delhi, Delhi to Hyderabad, అంటే షటిల్ సర్వీసు బస్సులు లెక్క, షటిల్ సర్వీసు బస్సులు లెక్క అప్ అండ్ డౌన్ ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్నాడు ఇవాళ.
Okay. ఆత్మగౌరవం ఆత్మగౌరవం అని అంటారు కదా.